హరే రామ హరే కృష్ణ. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాము. ఇది కామన్గా మహిళలకి అందరికీ వచ్చే ఒక డౌట్ అన్నమాట. ఏంటి అంటే, మనము అందరి ఇళ్ళల్లో ఇలా మార్నింగ్ ఈవినింగ్ అలా టైం కేటాయించుకొని ఎంత క్లీన్ చేసుకునేవాళ్ళు. పూర్వం రోజుల్లో ఏంటి అంటే, మన పూర్వీకులు అంటే పెద్దవాళ్ళు, తాతలు ముత్తాతలు అలా కొన్ని చాలా సంవత్సరాలు ఒక ముప్పై నలభై ఏళ్ళు బ్యాక్కి వెళ్ళి చూస్తే కరెంట్ ఉండేది కాదండి. అదేదో సామెత కూడా ఉండేది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని చెప్పేవారు. అప్పుడు కిరసనాయిలు ఇలా లాంతర్స్ అలా వాడేవారు. కరెంటు చాలా తక్కువ. ఇకపోతే ఇప్పుడు మనం ఆధునీకరణ అన్నీ అవైలబుల్ వచ్చేసాయి, ప్రతిదీ అసలు చెప్పక్కర్లేదు. సో ఇప్పుడు ఏంటంటే మన అందరం ఇళ్ళల్లో ఆల్మోస్ట్ ఇలా టైల్స్ కానీ బండలు కానీ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఈ తుడిచే విషయం అండి, అసలు ఎన్ని వీడియోస్ ఎట్లా చేస్తారంటే అలా చేస్తారు. ఇది మీకైతే అవగాహన కోసం మాత్రమే చెబుతున్నా. మా ఇంట్లో చూడండి, చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళైతే ఏమన్నా తిన్నా కానీ వస్తువులు, ఆట వస్తువులు అన్నీ కింద పడేస్తూ ఉంటారు. పద్దాక క్లీన్ చేస్తూనే ఉండాలండి. ఎంత సర్దుకున్నా కానీ ఇది వస్తూనే ఉంటుంది. చూడండి, మనకి లక్ష్మి అంటారు అందరూ. తుడిచే దాంట్లో, మనం కడిగే దాంట్లో, వీటిల్లో లక్ష్మీదేవి ఎక్కడుంటుందండి చెప్పండి అసలు. ఈ మూఢనమ్మకాలు, అంధవిశ్వాలు అంధవిశ్వాసాలు అంటాం కదా, అసలు ఎవరు చేస్తారో ఏమో తెలియదు. కానీ మనకి సాక్షాత్తు మన గ్రంథాలు ఉన్నాయి, వాటిల్లో ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఇంకొక ముఖ్యమైన విషయము ఏంటి అంటే, ఇలా అంధవిశ్వాసాలు మూఢనమ్మకాలను అస్సలు నమ్మకండి. మనకి శిబి చక్రవర్తి అందరూ వినే ఉంటారు ఆయన కథ. చక్కగా ఒక పావురం కోసం స్వయంగా తన మాంసాన్ని దానం ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో. ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చాలా పురాణ గాథలు వస్తాయి. ఎక్కడ అంధవిశ్వాసాలు మూఢనమ్మకాలకి చోటే లేదు మన సనాతన ధర్మంలో. సో నేను మీకు ఏంటంటే ఇక్కడ చెప్పేది, ఇలా మూఢనమ్మకాలు అంధవిశ్వాసాలు ఈ టైంలో చేయాలి, ఆ టైంలో చేయకూడదు, ఈ టైంలోనే ఉండాలి, ఆ టైం అలా లేదు. ఇప్పుడు ఆధునీకరణ పెరిగిపోయింది. మనకి కొన్ని మాత్రము ఆ టైంలో చేయాల్సుకున్నవి ఉంటాయి, అవి మాత్రం చేసుకోండి.